Audio Jungle.
ఈరోజు స్పీకర్ యొక్క ముఖ్య కార్యక్రమం ఏంటంటే పత్తి కొనుగోలు కేంద్రాన్ని ఇనాగ్రేషన్ చేయడం జరిగింది. పత్తి కొనుగోలు కేంద్రం అనేది సిసిఎస్, అది కేంద్ర ప్రభుత్వ సంస్థ. కేంద్ర ప్రభుత్వ ఆదేశానుసారము రాష్ట్ర ప్రభుత్వం యొక్క సహకారంతో రైతుల దగ్గర పత్తి కొనుగోలు చేస్తారు. అయితే పోయిన సంవత్సరం పత్తి కొనుగోలు ఎట్లా ఉందంటే ఒక ఎకరకు 13 క్వింటాలు తీసుకుంటున్నారు ఒక ఎకరకు. ఈ సంవత్సరం దాన్ని తగ్గించి కేవలం 7 క్వింటాలు మాత్రమే తీసుకుంటామని కేంద్ర ప్రభుత్వం అంటుంది. దానికి గౌరవ మా స్పీకర్ గారు ఏం ఆలోచిస్తున్నారంటే భారత ప్రధానికి, వ్యవసాయ శాఖ మంత్రికి ఒక లెటర్ రాయాలని ఆలోచన చేస్తున్నారు. పోయిన సంవత్సరం ఉన్న సిస్టమ్ ప్రకారమే పోతే బాగుంటుంది అనేది తన ఆలోచన, నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే తేమ శాతము జనరల్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 8 to 12% ఉండాలి అనుంటేనే తీసుకుంటాం అనేది కండిషన్, రైతుల కండిషన్ పెట్టింది CCI, cotton corporation of India. ఆ కండిషన్ ప్రకారము వాళ్ళు 8 to 12% అంటున్నారు. దానికి మా గౌరవ స్పీకర్ ఏమంటుండంటే మినిమం 16% చేయండి, ఎందుకంటే ఈసారి వర్షాకాలం ఎక్కువైంది, రెయిన్ఫాల్ అనేది పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం 50 నుంచి 52% ఎక్కువ ఉంది వర్షం. 100కు 100 పడుకుంటూ మళ్ళీ 52% ఎక్కువ ఉంది రెయిన్ఫాల్. రెయిన్ఫాల్ ఎక్కువ ఉన్నప్పుడు తేమ పర్సంటేజ్ అనేది కూడా న్యాచురల్గా ఎక్కువ వస్తుంది. న్యాచురల్గా నీళ్ళు వస్తే కాదు, న్యాచురల్గా వస్తుంది. కాబట్టి న్యాచురల్గా వచ్చే దాన్ని కొద్దిగా సైంటిఫిక్గా ఆలోచన చేసి కేంద్ర ప్రభుత్వము 16% తేమ శాతాన్ని కన్సిడర్ చేయమని తన యొక్క అభిప్రాయం వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాడు కేంద్ర ప్రభుత్వానికి. మూడో విషయం ఏంటంటే ఈ మక్కల కొనుగోలు కేంద్రం కూడా పెట్టిండ్రు. 7 క్వింటాల్, ఇది చెప్పాను కదా, 7 క్వింటాలు కాకుండా 13 క్వింటాలు అనేది అది కంపల్సరీ మాత్రం చేయాలి. ఎందుకంటే ఒక రైతు 7 క్వింటాలు వండియాడు కదా, 13 క్వింటాలు వండించి మళ్ళీ మిగతా 6 క్వింటాలు ఎక్కడ అమ్ముకోవాలి, అది క్వశ్చన్ మార్క్ అనమాట. దానికి కూడా గౌరవ స్పీకర్ గారి యొక్క డిమాండ్ ఏంటంటే కేంద్ర ప్రభుత్వానికి మొత్తం రైతుకి ఎంత వండితే అంత కొనాలి, నెంబర్ 1. నెంబర్ 2, తేమ శాతం 16%కు కన్సిడర్ చేయాలి. బిల్లులు 24 అవర్స్లలో ఇవ్వాలి రైతులకు. ఎలా అమ్మంగానే రేపు తెల్లారక మళ్ళీ తెల్లారు వాళ్ళకి అమౌంట్ ఇచ్చేసేయాలి అనేది తన యొక్క ఆలోచన. దీని మీద ఒకవేళ గవర్నమెంట్ 7%కే మేము అన్ని వాళ్ళు సిసిఐ వాళ్ళు ఒక సర్క్యులర్ ఇచ్చిండ్రు, 7% 7 క్వింటాల కంటే మేము ఎక్కువ కొనమంటున్నారు వాళ్ళు, మేము అడిగినాం ఈరోజు. దాని మీద భారత ప్రధానికి, భారత వ్యవసాయ శాఖ మంత్రికి ఒక లెటర్ కూడా గౌరవ స్పీకర్ గారు ఒక వికారాబాద్ నుంచే కాదు, మొత్తం టోటల్ తెలంగాణ నుంచి ఒక లెటర్ రాయాలని తాను భావిస్తున్నాడు. త్వరలోపల లెటర్ కూడా రాసి ఆ లెటర్ కూడా మీకు రిలీజ్ చేస్తాడు.
పత్తి రైతులకు విజ్ఞప్తి.
వారితో పాటు వికారాబాద్ నియోజకవర్గ రైతులందరికీ, వికారాబాద్ జిల్లా రైతులకు, తెలంగాణ రైతులకు ఈ పత్తి కొనుగోలు కేంద్రాలకు రాష్ట్ర ప్రభుత్వానికి ఎట్లాంటి సంబంధం లేదు. రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో మీడియేటర్ లాగా రైతులకు మంచి జరగాలనే ఉద్దేశంతో మీడియేటర్ లాగా వ్యవహరిస్తుంది. సిసిఐ అంటే Cotton Corporation of India Limited ఏదైతే ఉన్నదో అది కేంద్ర ప్రభుత్వం కిందికి వచ్చే సంస్థ. ఇది కేంద్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏంటంటే, పోయినసారి ఎకరానికి 11 క్వింటాళ్ళు కొనుగోలు చేసిండ్రు. ఈసారి రాష్ట్ర ప్రభుత్వం తరఫున యాజ్ ఏ స్పీకర్గా తెలంగాణ పత్తి రైతులకు నష్టం జరగొద్దనే ఉద్దేశంతో 11, 7 కాదు 13 క్వింటాళ్ళు కొనుగోలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే ఈ L1, L2, L3 అని కొనుగోలు ఏదైతే మిల్స్ ఉన్నాయో ఆ మిల్స్ను డివైడ్ చేసి ఈ విధంగా పెట్టి 24 అవర్స్లో 2500 క్వింటాళ్ళు కొనుగోలు చేయాలి. చేస్తే L1 complete అయితే L2కు మళ్ళీ 22,500 క్వింటాల్స్ మళ్ళీ దానికి పోతుంది. అట్లా కాకుండా ఏ మిల్లుకు ఎంత వస్తే అంత కొనుగోలు చేయాలి. ఈ డివైడ్ L1, L2, L3 అనేది తీసేయాలి. తీసేసి ఏ మిల్లు కన్నా పోయి అమ్ముకోవచ్చు రైతు. ఈ మిల్లుకే రావాలని ఏం లేదు, L1కే రావాలని ఏం లేదు, L2కే రావాలని ఏం లేదు, L3కే రావాలని ఏం లేదు. ఏ మిల్లు కన్నా పోయి అమ్ముకునే వసతి కల్పించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తుంది. అట్లనే తేమ శాతము 8 నుంచి 12 డిసైడ్ చేసింది కేంద్ర ప్రభుత్వం. అట్లా కాకుండా ఈ వర్షాలు తుఫాన్ల వలన కానీ, అవకాళీ బర్సాత్ అంటారు మన నిజాం స్టేట్ కాబట్టి, అవకాళీ బర్సాత్తోని ఎప్పుడు ఏ విధంగా పడుతున్నాయని రైతులకు అర్థమైతలేదు, ఎవరు ప్రజలకు అర్థమయ్యే పరిస్థితి లేదు. కాబట్టి దీన్ని 12 నుంచి 16% తేమను ఉంటే కూడా కొనుగోలు చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తుంది. మరి ముఖ్యంగా తెలంగాణ ప్రాంతం నుంచి బీజేపీకి సంబంధించిన 8 మంది ఎంపీలల్లో 2 కేంద్ర మంత్రులు ఉన్నారు. మరి మా చేవెళ్ళ ప్రాంతం నుంచి కూడా ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ఉన్నారు. తప్పకుండా తెలంగాణ పత్తి రైతులను కాపాడడానికే ఆ మంత్రులతో పాటు ఎంపీలతో పాటు మన ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారికి విజ్ఞప్తి ఏంటంటే, ఈ పత్తి రైతులను కాపాడవలసిన బాధ్యత మనందరి మీద ఉన్నది. తప్పకుండా నా రిప్రజెంటేషన్తో పాటు మీరు కూడా పెద్ద ఎత్తున రిప్రజెంటేషన్ ఇచ్చి పత్తి రైతులను కాపాడే విధంగా మీ ప్రయత్నం ఉండాలని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. Thank you.
స్పీకర్ చెప్తాడు త్వరలోపలనే.
ఎందుకంటే చెప్తున్నా
స్పీకర్ అయితే రిలీజ్
లేలే.
బండి సంజయ్ చెప్తున్నారు కానీ ఇక్కడ ఆచరణ అవుతలేదు.
చేస్తాడు.
ఇగో
స్పీకర్ రిలీజ్ చేస్తాడు జీవోలన్నీ.
ముఖ్యమంత్రి కొడంగల్ ఏ ముఖ్యమంత్రి ఉన్నా కూడా ఆయన ప్రాంతం అభివృద్ధి చేసుకునే అవసరం వాళ్ళకు ఉంటుంది, చేసుకుంటారు. దాంతోపాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు వారు ఇచ్చిన మాట ప్రకారమే తాండూర్, పరిగి, వికారాబాద్ ప్రాంతాలకు కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తున్నాడు. కేటాయిస్తలేడు అనేది అబద్ధం, కానీ కొంత ఆలస్యం జరుగుతున్నది. ఆలస్యానికి కారణం మళ్ళీ మళ్ళీ మేము చెప్పాల్సిన అవసరం లేదు, ప్రజలకు అందరికీ తెలుసు.
ఖజానా
8 లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టిపోయింది గత ప్రభుత్వం ఏదైతున్నదో. ఒక దిక్కు మిత్తి కట్టుకుంటా, రెండోది అసలు కట్టుకుంటా, మూడోది అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల దిక్కు అడుగులు వేసుకుంటా పోతున్నది. తప్పకుండా ఏవైతే ఎలక్షన్లో ఇచ్చిన మాటలు ఉన్నాయో ఆ మాటలన్నింటినీ మేనిఫెస్టోను కూడా కంప్లీట్ 6 గ్యారంటీలతో పాటు కంప్లీట్ చేసే పని మీద ముఖ్యమంత్రి ఉన్నాడు. దాంట్లో ఏమీ ఇది లేదు. ఆర్ స్పీకర్ దీని లోపల నేను నా ధర్మం కూడా ఏమున్నదంటే తాండూర్, పరిగి, వికారాబాద్ ప్రాంతాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనే ఆలోచన ఉన్నది. ఆ విధంగా ముందు ముందుకు ప్రయత్నం చేస్తాము.
అసెంబ్లీ సెషన్లోనే మీరు అధ్యక్ష స్థానంలో ఉండి కూడా మా వికారాబాద్కు పిల్లని ఇవ్వాలంటే ఇబ్బంది పడుతున్నారు, రోడ్ల పరిస్థితులు ఈ విధంగా ఉన్నాయంటే దానికి మంత్రి కోమటిరెడ్డి గారు వికారాబాద్కి వచ్చి అన్ని అభివృద్ధి చేస్తాము, ఇంతకు ఇక్కడికి వచ్చిన మంత్రులు కూడా మీరు చెప్తే వికారాబాద్ ప్రాంతానికి ఏదైనా అభివృద్ధి చేస్తాం, ఎన్ని నిధులైనా ఇస్తామని మంత్రులు పలు సందర్భాల్లో చెప్పిన సందర్భం ఉంది.
అట్లనే
వాళ్ళు మన వికారాబాద్ అభివృద్ధిలో ఇప్పటికి కూడా మంత్రుల పర్యటన అది కూడా పెద్దగా ఏమి ఉండట్లేదు, ఈ ప్రాంతానికి నిధులు ఏం తెస్తలేరు. అట్లా మీరు ఏమైనా మాట్లాడి మంత్రులతో మాట్లాడి ఈ ప్రాంతానికి
మంత్రులతోని నేను అసెంబ్లీ లోపల మంత్రులతోని ఏ ఏ శాఖను పిలవాలి, ఏ ఏ శాఖ మనకు అవసరపడుతుందో వాళ్ళని పిలిచి రివ్యూలు తీసుకుంటా తప్పకుండా ఏదైతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి R&B minister గారు ఉన్నారో వారు నేను అడిగిన క్వశ్చన్కే ఈ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ ఏదైతే కేసు ఉండనో ఆ కేసు మీద వారితో పాటు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్ద ఎత్తున ప్రయత్నం చేసి దాన్ని ఎత్తేపిచ్చి రోడ్డు ప్రారంభమైంది.
జీవోలు ఇస్తాం మీరు 2 రోజులలో.
నిన్న జరిగిన సంఘటన దురదృష్ట సంఘటన, అది దురదృష్టకరం. దాన్ని మేము చాలా బాధపడుతున్నాము, చింతిస్తున్నాము. జరగరాని సంఘటన జరిగిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నాము. మళ్ళీ అట్లాంటి సంఘటనలు జరగకుండా కూడా మా ప్రయత్నం ఉంటుంది.
మీకు చిన్న ఉదాహరణ చెప్తాటి, ఉపాధి హామీ స్కీమ్ అని ఉంటుంది కదా, పరిగి కాన్స్టిట్యున్సీకి 25 కోట్లు ఇచ్చారు, తాండూరు కాన్స్టిట్యున్సీకి 20 కోట్లు ఇచ్చారు, కొడంగల్ కాన్స్టిట్యున్సీ 15 కోట్లు ఇచ్చారు, మన దగ్గర 35 కోట్లు ఇచ్చారు. గ్రామాలలో ఇంటర్నల్ రోడ్స్ హైయెస్ట్ ఫండ్స్ మనమే ఇచ్చినాం.
ఏదైనా కూడా కొడంగల్ కంటే ఎక్కువ వచ్చినాయి నిధులు మాత్రము ముఖ్యమంత్రికి ఆ ఇది ఉంటుంది, కాడా అని పెట్టుకున్నారు. ఆ కాడా కింద కూడా మనకు న్యాయం జరుగుతున్నది.
మన దగ్గర
మనకు కూడా ఆ కాడా కింద వికారాబాద్ ప్రాంతానికి కానీ, పరిగికి కానీ, తాండూరు కానీ పెద్ద ఎత్తున కాడా కింద కూడా అభివృద్ధి జరుగుతుంది.
అందులో కూడా వస్తుంది.
అది మళ్ళీ ఒకసారి మీకు చెప్తాను నేను. మళ్ళీ
రోడ్ల మీద ఒక రోజు పెడదాం.
ఒక్కొక్క సబ్జెక్టు మీద ఒక్కొక్కసారి చెప్తా నేను మీకు. 10 ఏళ్ళ నుంచి అభివృద్ధే జరగలేదు, 10 ఏళ్ళ నుంచి అభివృద్ధే జరగలేదు. కానీ 2 ఏళ్ళల్లో మేము చూపిస్తున్నాము, ఇంకా చూపిస్తాం. అభివృద్ధి ఏందనేది తప్పకుండా చూపిస్తాం. రానున్న దినాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగే అవకాశాలు ఉన్నాయి, చేసి చూపిస్తాం.